Welcome to OSTV5 news. Andhra Pradesh Muslim minority welfare federation ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డ్ బిల్లును నిరసిస్తూ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. అంతకన్నా ముందు please like, share, subscribe our channel. Andhra Pradesh minority welfare federation ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డ్ బిల్లును నిరసిస్తూ వాల్ పోస్టర్ను ఆవిష్కరించడమైనది. ఇందులో ఆంధ్రప్రదేశ్ minority welfare federation state chairman Mohammed Ibrahim, జిల్లా అధ్యక్షులు ఆల్తాఫ్, మండల సభ్యులు నజీర్ మహమ్మద్, అష్రాఫ్ అలీఖాన్, రఫీక్ ఖాన్, కపిల్ పాల్గొని గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ వక్ఫ్ బిల్లు ముస్లిం సమాజానికి హాని కలిగించేలా ఉందని, ప్రతి ఒక్క ముస్లిం దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఆస్తులు వక్ఫ్ చేసింది మన పూర్వీకులు వారి సొంత కష్టార్జితంతో కొని అల్లా మార్గంలో పేద ప్రజల కోసం, అనాథల కోసం, మసీదులు మరియు మద్రాసాల నిర్వహణ కోసం దైవ మార్గంలో వక్ఫ్ చేశారు. కావున ఈ బిల్లు సమంజసం కాదని వారు వ్యక్తం చేశారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు కూడా నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు పవర్ అల్తాఫ్, నేను ఎక్స్ కార్పొరేటర్ని, అలాగే కడప జిల్లా ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఈ బిల్లుకు యూనిట్ అంటే మనం అందరం కలిసికట్టుగా దీనికి పోరాడే టైం వచ్చింది. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం ముస్లిం మైనార్టీల పైన ఎంత దౌర్జన్యం చేస్తున్నది తెలుస్తోంది. ఆ బిల్లుకు వ్యతిరేకంగా మనం ఏ ధర్నా చేయాలన్నా మనం సిద్ధంగా ఉంటాము. ఈ ధర్నాకు, బంద్కు ఏదైనా పిలుపు ఇచ్చినా మన అందరము కలిసికట్టుగా ముస్లిం సోదరులందరూ ఈ బిల్లుకు వ్యతిరేకంగా మనం ఈ బిల్లు ఆపేదానికి ఎంత వరకైనా పోదాం. మనము ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ, ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా దాదాపుగా 22 ఎంపీలు ఉన్నారు. 22 ఎంపీలు కూడా దీనికి వ్యతిరేకంగా పోరాడాలని వాళ్ళకు తెలియజేస్తున్నాం. ముస్లిం మైనార్టీలు అందరూ కలిసికట్టుగా ఈ బిల్లుకు మనం వ్యతిరేకంగా అందరూ నిలబడదామని కోరుకుంటున్నా. ఇట్లు మీ పవర్ అల్తాఫ్. నమస్తే.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో ఒక వాల్ పోస్టర్ని విడుదల చేయడం ఉంది. దాని ముఖ్యంగా దీని ఏమంటే యూనిటీ, అంటే మేమంతా ఐక్యతతో పోరాడాలి. ముస్లింలందరూ ఐక్యతతో పోరాడినప్పుడే మనకు ఏమైనా సాధన ఉంటుంది. దేశంలో 1956లో ఒక చట్టం తయారు చేశారు. దేనికంటే వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షిస్తామని కేంద్ర ప్రభుత్వం విన్నవించింది. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రభుత్వం వారు వక్ఫ్ బోర్డును అమెండ్మెంట్ చేయాలంటున్నారు.
మన వక్ఫ్ బోర్డ్ ఆస్తి అంటే ఏమిటి? వక్ఫ్ బోర్డ్ ఆస్తిపై వచ్చిన ఆదాయాన్ని ప్రభుత్వం వారు ఏం చేస్తారంటే దానికి ధార్మిక సంస్థలకు, మసీదులకు, అదేవిధంగా అనాథులకు, విడోలు వాళ్ళకి పింఛన్లు పెంచడము, ఈ విధంగా ధార్మిక కార్యక్రమాలు చేస్తారు. ఒక్కతూరి వక్ఫ్ అంటే Waqf is always Waqf, once a Waqf Board, always Waqf Board. దీనికి ఏ విధంగా క్రయ విక్రయాలు చెల్లవు. ఎవరైనా అమ్ముకోవాలంటే అమ్ముకోలేరు, కొనాలంటే కొనలేరు. వక్ఫ్ అనే చట్టం తయారు చేశారు, దానికి అమెండ్ చేయాలని ప్రభుత్వం చెప్తున్నది. అది చాలా వ్యతిరేకం. మేము ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ ముస్లిం ఫోరం తరఫున ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలోని 22 మంది ఎంపీలు వాళ్ళు ఈ బిల్లును తెలుగుదేశం ప్రభుత్వం వారు వ్యతిరేకించాలని, అదేవిధంగా కేంద్రానికి సమర్థించిన నితీష్ కుమార్ కూడా ఈ బిల్లును వ్యతిరేకించాలని మేము మనవి చేస్తున్నాం.